అందరికీ నమస్కారం. నా పేరు బుజ్జిబాబు. నా ఛానల్ వచ్చేసి వారాహి ఎంటర్టైన్మెంట్ YouTube channel. అందరూ నాకు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే, వన్ ఇయర్ బ్యాక్ నేను ఛానల్ ఓపెన్ చేశాను. నాకు యూట్యూబ్ ఛానల్ ఎలా వాడాలో తెలీదు. అప్పుడు తెలియనప్పుడు ఈ అప్డేట్ తెలి తెలి తెలియదు అనమాట. అందుకోసమని నేనేం చేశానంటే, నేను చేసిన డ్రామాలు, వేషాలు అవన్నీ ఉంటే పెట్టేశా. అది వేరే సాంగ్స్ మిక్స్ అయి ఉండటం వల్ల కాపీ రైట్స్ పడ్డాయి. అంటే సబ్స్క్రైబర్లు బాగా, వాచ్ అవర్స్ కూడా బాగా వచ్చినాయి. నాలుగు వేలు దగ్గర monetization దగ్గరకు వచ్చినాయి. మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి మూడు వేలు ఎనిమిది వందల దాకా వచ్చినాయి. బాగా ఫాలోవర్స్ ఉన్నారు. అయితే కాపీ రైట్స్ పట్టడం వల్ల మనది మానిటైజేషన్కి వెళ్ళాల. నాకు తెలియదు. వేరే యూట్యూబ్ వాడే వాళ్ళని అడిగితే ఏంటి ప్రాబ్లం అని అంటే, వాళ్ళు ఏమన్నారంటే, ఇక్కడ కాపీ రైట్స్ పడ్డాయి అన్న, ఇది తీసేయాలి, నువ్వు ఉంచుకుంటే నీది మానిటైజేషన్కి తీసుకోరు, యూట్యూబ్ వాడు రిజెక్ట్ చేస్తాడు అని అంటే అప్పుడు చేశాను అనమాట. చేయటం వల్ల వాచ్ అవర్స్ మొత్తం పోయారు. వాచ్ అవర్స్ నాలుగు వేలు కావాలంటే ఇప్పుడు మళ్ళీ యాభైకి దిగిపోయింది, యాభై గంటలకి. ఇవన్నీ సంవత్సరంలో అంటే నెల నుంచి మళ్ళీ స్టార్ట్ చేశా. నెల నుంచి స్టార్ట్ చేశాను. ఒక డెబ్బై ఆరు డెబ్బై ఏడు గంటలు వచ్చినాయి. ఇంకా మనకి నాలుగు వేలు దగ్గర అంటే ఆలోచించండి. అందుకని ఈ వీడియో మన వాళ్ళందరికీ, మన నా ఫ్రెండ్స్, నా అనుకున్న వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేసి, నా యాక్టింగు, నేను ఆర్టిస్ట్నని ఎవరికన్నా మీకు అనిపిస్తే, నా యాక్టింగు బాగుందని మీకు అనిపిస్తే సపోర్ట్ చేయండి, ఓకేనా? ఎంకరేజ్ చేయండి. నా బోటి ఇరవై ఐదు సంవత్సరాలు సినీ జీవితంలో సాధించలేనిది యూట్యూబ్ ద్వారా మీది మీద మీకు మీ ముందుకు వస్తున్నాను. అందరూ సపోర్ట్ చేసి నా బోటి పేద కళాకారులను ఎంకరేజ్ చేయండి. అర్థమైందా? Please please please. Thank you, thank you, thank you.